నమస్కారం అండి. నేను ఏడిఏ ఇల్లందు రీసెంట్గా నేను మొన్న ట్రాన్స్ఫర్లో వచ్చాను. సో ఈరోజు పేపర్లో అడ్వర్స్ న్యూస్ రావడం జరిగింది యూరియా పైన. సో అడ్వర్స్ న్యూస్ని బేస్ చేసేసుకుని ఈరోజు మేము సొసైటీకి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ఇన్స్పెక్షన్లో సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు ప్లస్ కోఆపరేటివ్ అధికారులు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ విచారణ చేపట్టిన తర్వాత ఈ విచారణలో ఏదైనా అవకతవకలకు పాల్పడినట్లు ఏమన్నా అనిపిస్తే వారిపైన శాఖపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఏమైంది మీ బిల్లు ఏది?
బిల్లు సార్ ఇవ్వలే. అటు ఇచ్చినాం, ఇస్తే బిల్లు ఇచ్చారు.
డబ్బులు కట్టినావా నువ్వు?
కట్టే, అక్కడ కట్టే.
అక్కడ డబ్బులు కట్టావు, బిల్లు అక్కడ ఇవ్వలేదా?
కట్టే. బిల్లు ఇచ్చారు.
ఏది బిల్లు?
బిల్లు ఇస్తే సార్కి, ఇక్కడ సార్కి ఇస్తే సారు కట్టలు వేసిండు. బిల్లు వాళ్ళ దగ్గరే ఉంది.
ఎవరి దగ్గర ఉంది?
సార్ దగ్గర ఉంది.
ఏ సారు?
అగో సార్ దగ్గర ఉంది.
ఆయన దగ్గర ఎందుకు ఉంటుంది బిల్లు?
ఏ సార్ చెప్పారు? సిఇఓ గారు ఎవరండి?
గ్యాదర్ చేసి వాళ్ళకి అమ్మాలికి ఇస్తే అమ్మాలి దాన్ని బట్టి వేస్తారు. అమ్మాలికి ఇస్తారు సార్, దాన్ని బట్టి వేసిన తర్వాత రైతుకి ఇస్తారు వాళ్ళు. మన దగ్గర ఎందుకు పెడతారు?
మనం
బిల్ బుక్ ప్రకారం రాస్తా కానీ బిల్లు ప్రకారం రాస్తారా?
ఆయన చెప్తున్నాడు కదా.
నువ్వు మీరు ఈయన ఏంది ఆథరైజ్డ్ పర్సన్ అండి?
ఆయనకి
ఈయన
సబ్ స్టాఫ్ సార్, మన
సబ్ స్టాఫా? సబ్ స్టాఫ్ అయినా ఈయన జేబులో ఇన్ని బిల్లులు ఉన్నాయి.
వాళ్ళకి ఇవ్వాలి కదా.
రైతులకు ఇవ్వాలి కదా అవి.
ఇప్పుడు టోకెన్ లాంటిది, టోకెన్ తీసుకోవాలి. టోకెన్ ఇది రిసీట్ రైతు దగ్గర ఉండాలి.
అవును.
మీ సెక్రటరీ గారు
ఇప్పుడు మీరు టోకెన్ తీసుకోవాలి, టోకెన్ ప్రకారం ఈ రిసీట్ రైతు దగ్గర ఉండాలి. మరి రైతు పట్టుకెళ్ళినప్పుడు ఇది ఎవిడెన్స్ ఉంటుంది కదా మీకు.
ఇవాళ బిల్లు కట్టిన మొన్న వచ్చేసి తంబు పెట్టినాం సార్ అక్కడ మన అవతల గోవిందలో స్లిప్ చేస్తాను. ఆ రోజు తంబు పెట్టినాం సార్. తంబు పెట్టి ఇక్కడికి వచ్చేసరికి ఇక ఇక్కడ సిగ్నల్ లేదట.
మీరు ఏమేమి ఇచ్చారో ఇవి రాసుకున్నారా?
కాదు సార్ మీరు ఓకే అని రాశారు, నా కట్టలు నాకు ఇవ్వండి సార్ అని చెప్తే కాదు సిగ్నల్ లేదనేసి వెళ్ళిపోయారు.
సిగ్నల్ పేరుతోనే చాలా మందికి ఇట్లా తంబు పెట్టుకోవడం.
నేను హ్యాండిక్యాప్డ్ సార్, అందులో పైగా నేను చెప్పాను నేను హ్యాండిక్యాప్డ్ అయినా నేను తీసుకోపోలేదు సార్, కట్టలు అయితే తీసుకోపోలేదు. నాదైతే ఇప్పుడు ఓకేలో ఉంది, అందులో నా జిరాక్స్ ఇచ్చాను, నా తంబు కూడా ఉంది.
ఈసారి తంబు పెట్టించింది అక్కడ మన ఈ
Madhu, CPIML new democracy. Yellandu cooperative సొసైటీలో గత కొద్ది రోజుల నుంచి పెద్ద ఎత్తున కోట్ల రూపాయల అవినీతి అనేటువంటిది కొనసాగుతున్నది. ఈ అవినీతి నిన్న జరిగినటువంటి ఒక ఘటనని బట్టి చూస్తే అర్థమవుతున్నది. ముఖ్యంగా రైతులకి రావాల్సినటువంటి ఒక ఎరువులు ఏవైతున్నాయో వ్యాపారస్తులకి 70 కట్టల్ని చీకటి సమాజంలో దాచేసినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది. కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్ అయినటువంటి జనగం కోటయ్య ఏదైతే ఉన్నాడో మాణిక్యారం, అతను షాపులోకి 70 కట్టలు ఇల్లెందు సొసైటీ నుంచి పోయినాయి. అవి 7 గంటల రాత్రి ఎట్లా పోయాయి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. వాటికి సంబంధించినటువంటి చర్యల్ని చేపట్టమంటే అధికారులు వచ్చి తూతూ మంత్రంగా ఏవో రికార్డుల్ని పరిశీలిస్తున్నారు తప్ప కన్నంలో దొంగలాగా దొరికినటువంటి 70 కట్టల విషయంలో ఎందుకు చట్టపరమైనటువంటి ఒక లీగల్గా చర్యల్ని చేపట్టడంలో ఎందుకు వెనక ముందు ఆడుతున్నారు అనేటువంటి ఒక విషయాన్ని చూస్తే దీని వెనక అధికారుల పాత్ర కూడా ఉన్నదనేటువంటి చెప్పి ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే ఈ విషయంలో స్పందించి ఆ సొసైటీకి సంబంధించినటువంటి విషయంలో విచారణ జరపడం కాకుండా తగిన చట్టపరమైనటువంటి ఒక చర్యల్ని చేపట్టాలి. లైసెన్సు ఏర్పడ్డటువంటి జనగం కోటయ్య లైసెన్సుని, షాపు లైసెన్సుని రద్దు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే చట్టపరంగా అరెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. దీనికి సంబంధించినటువంటి బాధ్యులపైన తగినటువంటి ఒక చర్యలు తీసుకోవాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం.
నా ఇల్లందు మండలంలో మొక్కజొన్న ఎక్కువగా వేయటం వల్ల యూరియా అనేది కొంచెం షార్టేజ్గా ఉంది. అయినా కానీ మన సొసైటీకి రోజుకి 2 నుంచి 3 లారీలు వస్తుంది. ప్రతి ఒక్క రైతుకి రోజు ఒక్క రైతును కూడా తిప్పి పంపించకుండా ప్రతిరోజు ఇవ్వటం జరుగుతుంది. మరి నిన్న జరిగిన సంఘటన దాని గురించి మరి విచారణ జరుగుతుంది. పూర్తి విచారణ జరిపిన తర్వాత ఏమన్నా తప్పులు ఒప్పులుంటే కఠినంగా శిక్షించాలని చెప్పి నేను ఇల్లందు సొసైటీ చైర్మన్గా కోరుకుంటున్నాను.